దైవ సత్యాన్ని నమ్మటంలో మనిషి కొన్ని సందర్భాల్లో వెనకడుగేస్తుంటాడు, అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంటాడు. అలా వెనకడుగేసిన సందర్భం ఇప్పుడు మాట్లాడుతున్నాను. మనిషి కోతి నుంచి పుట్టాడు. చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం డార్విన్ సిద్ధాంతం అన్నాం దాన్ని, చార్లెస్ డార్విన్ సిద్ధాంతం. చార్లెస్ డార్విన్ అనే ఒక శాస్త్రవేత్త పరిశోధనలు చేసి, నేను చేసిన పరిశోధనల ప్రకారం మనిషి జన్యువులు కోతి జన్యువులు ఒక్కటే, కోతి జన్యువుల నుంచే మనిషి వచ్చాడని చార్లెస్ డార్విన్ చెప్పడాన్ని బట్టి చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో మనతో ఆ పాఠాలు చదివింపజేశారు. పుస్తకాల్లో పరీక్షలు వచ్చినప్పుడు ఆ పరీక్షల్లో క్వశ్చన్స్కి అవే ఆన్సర్స్ రాశాం. కానీ లేటెస్ట్ సైన్స్ డెవలప్ అయిపోయిన తర్వాత ఆ చార్లెస్ సిద్ధాంతం, డార్విన్ సిద్ధాంతం తప్పు అని నిరూపణ చేసి పాఠ్య పుస్తకాల్లో నుంచి తొలగించారు. అప్పటి వరకు అదే నిజమని నమ్మింది ప్రపంచం. ఆ తర్వాత అర్థమైంది, నో, అది నిజం కాదు, మనిషి మనిషి నుంచే పుట్టాడు. ఆదాము హవ్వలనే ఒక జంటను దేవుడు చేశాడు, వారి నుండి సమస్త మానవ జాతి ఆవిర్భవించింది. ఇది డార్విన్ సిద్ధాంతానికి ముందున్న సిద్ధాంతం, దేవుని సృష్టి సిద్ధాంతం. ఇదే నిజమని అప్పుడు ప్రపంచం తెలుసుకుంది.